దారాపురం పరిపాలించే రాజుకి ఒకరోజు సింహాసనం దొరికింది. ఆ సింహాసనం పూర్తి బంగారంతో రత్నాలతో చేయబడి ఉంది. అదేవిధంగా ఆ సింహాసనం మీద అతి సౌందర్యంగా ముప్పై రెండు బొమ్మలు ఉన్నాయి. ఆ సింహాసనం మీదకి వెళ్లి కూర్చోవాలంటే ఆ సింహాసనానికి ముందు ముప్పై రెండు మెట్లు ఉన్నాయి. ఆ సింహాసనాన్ని చూసిన రాజుకి ఆశ్చర్యము ఆనందము కలిగింది. దొరికిన ఆ సింహాసనాన్ని తనతో పాటు రాజ్యానికి తీసుకువెళ్ళాడు రాజు. రాజుకు ఎప్పుడు ఆ సింహాసనం మీద నేను కూర్చుంటాను అనే కోరిక, ఆతృత రోజు రోజుకు పెరిగిపోతుంది. అదే విషయం మంత్రికి చెప్పాడు. దానికోసం ఒక మంచి ముహూర్తాన్ని పెట్టించాడు మంత్రి. బ్రాహ్మణులు వేద మంత్రాలు చదువుతూ ఉండగా, రాజ్యంలో ప్రజలందరూ చూస్తూ ఉండగా రాజు సింహాసనం అధిష్ఠించడం కోసం మొదటి మెట్టు మీద కాలు పెట్టాడు. అంతే, ముప్పై రెండు బంగారు ప్రతిమలలో ఉన్న ఒక ప్రతిమ మానవ స్వరంతో మాట్లాడడం ప్రారంభించింది. అది చూస్తూ ఉన్న రాజు ఆశ్చర్యపోయాడు. అసలు ఆ సింహాసనం ఎవరిది? అసలు ఈ రాజుకి ఎలా దక్కింది? అసలు ఆ ప్రతిమ ఏం మాట్లాడింది అనే విషయాలను ఈ కథలో తెలుసుకుందాం. పూర్వం దారాపురం అనే మహానగరం ఉండేది. దానిని భోజరాజు పరిపాలించేవాడు. అతను చాలా ధర్మపరుడు, ప్రజలను చక్కగా పరిపాలించేవాడు. ధైర్యంలోనూ శౌర్యంలోనూ గంభీర్యంలో పరాక్రమంలో అతనితో సరితూగగల రాజు ఇంకొకరు లేరు. అన్నిటికంటే అతనికి దానగుణం చాలా ఎక్కువ. అతనిని భూలోక దేవేంద్రుడు అని పిలిచేవారు. అతని ప్రధానమంత్రి పేరు నీతిమంతుడు. భోజరాజు ఒకనాడు నీతిమంతుడిని పిలిచి, మన రాజ్యంలోని అడవులలో క్రూరమృగాలు ఎక్కువైపోయి పంటలకు పశువులకు చాలా నష్టం కలిగిస్తున్నాయని మన రాజ్యంలో ఉన్న ప్రజలు వచ్చి మొరపెట్టుకుంటున్నారు. వాళ్ళ క్షేమమే మన కర్తవ్యం. ఆ ప్రజలకు, ఆ పంటలకు, ఆ మృగాల వల్ల కలుగుతున్న బాధలను తొలగించేందుకు నిశ్చయించుకున్నాను. కనుక వేటకు తగిన ఏర్పాట్లు చెయ్యి అన్నాడు. మహామంత్రి వేట కోసం తగిన ఏర్పాట్లన్నీ చేశాడు. అడవిలోకి ప్రవేశించిన రాజు తన సేనకి డప్పులు కొట్టమని ఆజ్ఞాపించారు. ఆ డప్పుల యొక్క శబ్దానికి అటూ ఇటూ భయంతో పరిగెడుతూ ఉంటే రాజు వాటిని సంహరించాడు. క్రూరమృగాల నుంచి కాపాడిన రాజుకు అక్కడ ఉన్న ప్రజలు జయజయధ్వానాలు పలికారు. తిరిగి రాజు రాజ్యానికి వెళుతున్నాడు. అలా వెళుతుంటే ఎండ చాలా తీవ్రంగా ఉంది. పరివారం కూడా నడవలేక నడవలేక నడుస్తున్నారు. తోవలో ఒక జొన్న చేను కనిపించింది. ఆ చేను పక్క నుంచి వెళ్లాల్సి వచ్చింది. ఆ చేను యొక్క యజమాని ఒక బ్రాహ్మణుడు. ఆ చేను మధ్యలో ఎత్తైన మంచం మీద నిలబడి జొన్న కంకులను తినకుండా వచ్చే పక్షులను తోలుతూ ఉన్నాడు. అటుగా వెళుతున్న రాజుని ఆ బ్రాహ్మణుడు చూశాడు. ఓ మహారాజా, ఇంత ఎండవేళ నువ్వు నీ పరివారము ప్రయాణం చేయడం తగిన పనేనా? ఇలాంటప్పుడే నీ ప్రజలమైన మాకు మీకు ఆతిథ్యం ఇవ్వడం మా కర్తవ్యం. ఒక్కసారి నా జొన్న చేనును చూడండి. జొన్న చేను కంకులు చక్కగా పండి గింజలు పట్టి తినడానికి తగినట్లుగా ఉన్నాయి. మీరు మీ పరివారము తృప్తిగా కంకులు తిని కొంతసేపు విశ్రాంతి తీసుకుని వెళ్ళండి అన్నాడు బ్రాహ్మణుడు. కానీ మహారాజు ఆలోచనలో పడ్డాడు. అది గమనించిన బ్రాహ్మణుడు ఇలా అన్నాడు, బ్రాహ్మణుడు సొమ్ము తీసుకోవడం దోషం అని అనుకోకండి. నాకే నేను మనస్ఫూర్తిగా చెబుతున్నాను కనుక మీకు ఏ పాపం రాదు, తీసుకుని తినండి అని వినయంగా ప్రార్థించాడు. ఆ మాటలు విన్న మహారాజు బ్రాహ్మణి ఔదార్యానికి సంతోషించి భోజరాజు తన సేనకి జొన్న కంకులు తినమని అనుమతి ఇచ్చాడు. వాళ్ళు పండిన గింజలు తింటుంటే చూస్తూ బ్రాహ్మణుడు కొంతసేపు మంచం మీదనే కూర్చుని ఉన్నాడు. ఎందుకో అతను మంచం దిగి కిందకు వచ్చాడు.
తన జొన్న చేనులో కంకెలు చాలా వరకు రాజుగారి పరివారం తినేశారని చూసి దుఃఖంతో రాజుకెదురుగా వెళ్లి, రాజా, నేరం చేసిన వారిని దండించవలసిన నీవే నీ కళ్ల ముందు ఇలాంటి అకృత్యం జరుగుతుంటే చూస్తూ ఊరుకున్నావా? ఇలాంటి నీకు ధర్మస్వరూపుడైన కీర్తి ఎలా వచ్చింది? నువ్వు ఎవరిని అడ్డగించకపోవడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. నేను చాలా పేదవాడిని, ఎన్నో కష్టాలు పడి ఈ జొన్న చేనును పెంచుతున్నాను. దీంతో కొన్నాళ్ల పాటు నేను నా కుటుంబం బతకవచ్చని ఆశపడ్డాను. చేను ఎలా చేశారో చూడు, నువ్వే దగ్గరుండి ఇలా చేయించావా? కంచే చేను మేస్తే కాపాడేవాడు ఎవ్వరు? నేను నా కుటుంబం జీవించడానికి ఆధారమైన ఈ చేను పోయింది అని రాజు ముందు విలపించాడు. అతను మాటలు విన్న భోజరాజుకి వింతగా తోచాయి. దారిని పోతున్న వారిని పిలిచి తన చేనులో ఉన్న కంకెలు తినమని ప్రార్థించింది తానే. ఇలా మాట్లాడుతున్నాడేంటి? నేనేం నేరం చేశాను? ఇంతలోనే తన బుద్ధి ఇలా ఎందుకు మారిపోయింది? నేను అక్రమంగా తన జొన్న చేనును పాడు చేయించమంటున్నాడేంటి? చూడబోతే ఇతను వెర్రివాడిలా ఉన్నాడు. సరే, ఏదో అయ్యింది. ఇతన్ని ఇంకా బాధ పెట్టడం ఎందుకు? ఇతనికి కలిగిన నష్టానికి పరిహారం చెల్లించి ఇతన్ని సంతోష పెడతాను అనుకుని చేనులో కంకెలు తింటున్న వారిని బయటికి వచ్చేయమని ఆజ్ఞాపించాడు. అందరూ తిరిగి వచ్చేస్తున్నారు. అంతలో బ్రాహ్మణుడు పిట్టలు రావడం చూసి మళ్లీ మంచం మీదకి ఎక్కాడు. చేనులోంచి వెనక్కి వెళ్ళిపోతున్న వారిని చూసి, అయ్యలారా, ఇలా తినకుండా వెళ్ళిపోతున్నారేంటి? మీకు కావలసిన కంకెలు తినండి, ఆలోచించకండి. పరులకు ఉపకారం చేయని జన్మ ఎందుకు అంటూ భోజరాజు ముందుకు వెళ్లి ఇంకా కంకెలు తినమని నీ పరివారానికి చెప్పు అంటూ వేడుకున్నాడు. అది విన్న రాజు అతన్ని వెర్రివాడిగానే భావించాడు. కానీ బ్రాహ్మణులో అటువంటి లక్షణాలేవీ సరిగ్గా కనిపించలేదు. వివేకవంతుడిలాగే కనబడుతుండడంతో కొంత సందేహం కలిగింది. బాగా పరీక్షించాలని అతను తన పరివారాన్ని మళ్లీ చేనులోకి వెళ్లి జొన్న కంకులు తినమని ఆజ్ఞాపించాడు. మంచం మీద కూర్చున్న బ్రాహ్మణుడు ఎంతో ఆదరంతో తినండి, మంచి కంకులు చూసి తినండి అంటూ వారిని ప్రోత్సహించాడు. కొద్దిసేపటి తర్వాత అతను మళ్లీ మంచం దిగాల్సి వచ్చింది. చేను మేస్తున్న పరివారాన్ని చూసి బ్రాహ్మణుడు ఇలా అన్నాడు. పరమేశ్వర, న్యాయశీలుడని పేరు పొందిన రాజే నిరుపేద అయిన నా జీవనాధారాన్ని జొన్న చేనుని కొల్లగొట్టిస్తున్నాడు. నీతిమంతుల లక్షణమేనా? ఎవరి దగ్గరకు పోయి మొరపెట్టుకునేది? భోజరాజా, నువ్వు ఎంత గొప్పవాడివైనా నువ్వు చేయిస్తున్న పని చాలా అన్యాయమైనది. నేనేం నేరం చేశానని నా చేనుని ఇలా పాడు చేయిస్తున్నావు? తినబోతుండగా విస్తర లాక్కున్నట్లు నోటుకు అందుతున్న ఫలాన్ని నాశనం చేయించావు. ఏమిటి కారణం అని నిలదీశాడు. భోజరాజుకి ఎంతో ఆశ్చర్యం వేసింది. బుద్ధిశాలి అయిన తన మంత్రిని చూసి, నీతిమంతా, ఈ బ్రాహ్మణుడి వైఖరి గమనించావు కదా, చాలా ఆశ్చర్యంగా అనిపించింది. మంచం మీద ఉన్నప్పుడు చాలా వినయంగా మాట్లాడుతున్నాడు. మంచం దిగితే కర్ణ కఠోరంగా మన మీదే నిందలు మోపుతున్నాడు. ఇతనిలో ఈ మార్పు ఎందుకు వస్తుందో బాగా ఆలోచించి చెప్పు అన్నాడు. సమయస్ఫూర్తి గల మంత్రి ఆలోచించి, ప్రభు, ఈ బ్రాహ్మణుడి వైఖరి మారుతుండడానికి కారణం ఆ మంచమే అనిపిస్తోంది. మంచం దిగగానే ఆ మహిమ పోయి సామాన్య లక్షణాలు వచ్చేస్తున్నాయి. మంచం ఉన్న స్థానంలో ఏదో మహిమ ఉండి తీరాలి. పరీక్షించకుండా చెప్పడం సాధ్యం కాదు కదా అన్నాడు. నాకు అలాగే అనిపించింది. ఏదో ప్రభావం లేనిదే అతనికి ఇలాంటి గుణాలు కలగవు. దానికి కారణం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. బ్రాహ్మణుడు తృప్తిపరిచి ఆ స్థలం పరీక్షిద్దాం అని బ్రాహ్మణుడు పిలిచాడు. ఓ బ్రాహ్మణుడా, సక్రమో అక్రమమో నీ జొన్న చేనంతా పాడైంది. ఇప్పుడు విచారించి ప్రయోజనం లేదు. నేను ఒక మాట చెబుతాను విను. ఈ చేను నా మనుషుల వలనే పాడైంది కనుక ఈ భూమిని నాకిచ్చే. ప్రతిఫలంగా నీకు చాలా ధనమిస్తాను. దానితో నువ్వు నీ కుటుంబము సుఖంగా జీవించవచ్చు. నేను ఇచ్చే ధనంతో ఇలాంటి చేనులు ఇంకా ఎన్నో కొనవచ్చు. నీ మేలు కోరే చెబుతున్నాను అన్నాడు. బ్రాహ్మణుడికి రాజు ప్రతిపాదన నచ్చింది.
అదే తనకి లాభం అనుకున్నాడు. రాజా, మీ మాటకు ఎవరు ఎదురు చెప్పగలరు? మీకిష్టమై ఈ చేనును తీసుకుంటానంటే నాకు ఇష్టమే అన్నాడు. రాజు మంత్రిని పిలిచి మన నగరం చేరగానే ఇతనికి పదివేల బంగారు నాణాలు ఇప్పించు అని చెప్పాడు. అది తీసుకోవడానికి బ్రాహ్మణుడు దారానగరం వెళ్ళవలసిందిగా రాజు ఆజ్ఞాపించాడు. అది విన్న బ్రాహ్మణుడు సంతోషంగా దారానగరం బయలుదేరాడు. రాజు బ్రాహ్మణుడు కూర్చుంటున్న మంచం కింద నేలను తవ్వించాడు. కొంత లోతు తవ్వేసరికి కళ్ళు మిరుమిట్లు గొలిపే కాంతి కనిపించింది. మరికొంత లోతు తవ్వగా అద్భుతమైన సింహాసనం కనిపించింది. ఆ సింహాసనం బంగారంతో చెయ్యబడి రత్నాలు పొదగబడి ఉంది. రత్నాలు నిండా ముప్పై రెండు బొమ్మలు, ముప్పై రెండు బంగారు మెట్లు కలిగి ఉన్నాయి. దాని కాంతులు సూర్యుని కాంతిని ధిక్కరిస్తూ ఉన్నాయి. సింహాసనాన్ని చూడగానే భోజరాజుకి ఆశ్చర్యము ఆనందము రెండూ కలిగాయి. ఈ సింహాసనాన్ని ఏ కాలంలో ఏ రాజు అధిష్ఠించాడో, ఇది ఇక్కడ ఎందుకు పూడ్చబడిందో, ఈ సింహాసనాన్ని చూస్తుంటే దీనిని ఎక్కినవాడు భోగ భాగ్యములు విశేషంగా కలవాడని, ఈ భూమిని అంతటిని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించినవాడు అయ్యి ఉంటాడని అనిపిస్తోంది అన్నాడు. ఇలాంటి సింహాసనం కలిగిన చోట మంచం వెయ్యబడడం వల్లే దానిపై ఎక్కినప్పుడు బ్రాహ్మణుడికి ఉదార గుణము, మంచి గుణాలు కలుగుతున్నాయి. పాపం ఆ విషయం బ్రాహ్మణుడికి తెలియదు. నీతిమంతా, నువ్వు చెప్పినది నిజమే అయ్యింది. ఈ సింహాసనం ఎంతో గొప్ప చక్రవర్తి కూర్చున్నదే కాని సామాన్యులది కాదు. భూమి లోపల పూడ్చబడి ఉన్న దాని మీద మంచం మీద కూర్చున్నంత మాత్రాన్నే బ్రాహ్మణుడికి అంతటి ఉదారమైన గుణం కలిగిందంటే దాని సాటి లేనిదనడానికి సందేహం లేదు. ఈ సింహాసనం మీద కూర్చుంటే కూర్చున్న వాడికి ఇంకా ఎన్ని సుగుణాలు కలుగుతాయో. ఇది మనకి లభించడం గొప్ప అదృష్టం. నీతిమంతా, దీనిని నగరానికి తీసుకుపోయి ఉపయోగించాలని నిశ్చయించుకున్నాను అన్నాడు. దీనిని తీయించి నిపుణులైన సేవకుల చేత మోయించుకుని దారానగరం తీసుకుపోయి తనకి రత్నసింహాసనం లభించినందుకు రాజ్యంలో వేడుకలు జరిపించాడు. బ్రాహ్మణోత్తములను రప్పించి శుభముహూర్తం నిశ్చయింపజేశాడు. భోజరాజుకు ఆ సింహాసనం అధిష్ఠించాలనే ఆతృత, కోరిక పెరిగిపోయింది. అందుకు ఒక మంచి ముహూర్తాన్ని పెట్టించాడు. ఆ వేళ ఉదయం మంగళ స్నానాలు చేసి చక్కని కొత్త బట్టలు ధరించి బ్రాహ్మణుల ఆశీర్వాదాలు, మంగళ వాయిద్యాలు, జనాల జయ జయధ్వానాలు మారుమోగుతుంటే భోజరాజు మహావైభవంగా సభలోకి ప్రవేశించాడు. బ్రాహ్మణులు చెప్పిన మంత్రాన్ని పఠిస్తూ ఆ దివ్యాసనాన్ని పూజించాడు. ప్రదక్షిణ నమస్కారాలు చేసి సుముహూర్త కాలంలో ఆ సింహాసనాన్ని అధిరోహించడానికి మొదటి మెట్టు మీద కుడికాలు పెట్టాడు. అంతే, ఆ సింహాసనం మీద ఉన్న రత్న ప్రతిమ మానవ స్వరంలో మాట్లాడడం మొదలుపెట్టింది. భోజరాజు ఎంతో ఆశ్చర్యంతో ఆ రత్నాల బొమ్మను చూస్తూ ఆమె మాటలు వింటున్నాడు. ఆమె ఇలా చెప్పింది, భోజరాజా, ఈ సింహాసనం ఎక్కాలని కుతూహలంగా వచ్చావు, కానీ దీనిని అధిరోహించడం కానీ దీని మీద కూర్చోవడం కానీ సామాన్యులకు సాధ్యం కాదు. సాహసం, వితరణ మొదలైన గుణ సంపదలకి ప్రపంచంలో అతి ప్రఖ్యాతి కాంచిన వాడు అయిన విక్రమార్కుడి సింహాసనం ఇది అని చెప్పింది. దీనిని అధిరోహించడానికి అతను, అతనితో సమానులు మాత్రమే అర్హులు. ఇది మానవులు నిర్మించినది కాదు, దేవేంద్రుడి చేత విక్రమార్కుడికి ఇవ్వబడినది. అతను గతించాక ఇది పూడ్చబడింది. అలాగే ఈ సింహాసనం మీద ఉన్న ముప్పై రెండు బొమ్మలు కూడా మాట్లాడగలవు అంటూ ఆ సింహాసనానికి సంబంధించిన విక్రమార్కుడి కథను మొదలుపెట్టింది. ఆ కథ ఏంటి అన్నది వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఆ వీడియోని మిస్ కాకుండా ఉండేందుకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.